ఓం నమో భగవతే రుద్రాయ. నవంబర్ 9, 2025 మనకి ఆదివారం నాడు కార్తీక మాసం శివుని జన్మ నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రం ఉన్నది. ఈ ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు నాడు ఎవరైతే మహన్యాసపూర్వక రుద్రాభిషేకం జరిపించుకుంటారో వారికి ఉన్నటువంటి ఆర్థిక బాధలన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ గృహంలో పార్వతీ పరమేశ్వరుల యొక్క చిత్రపటము ముందు కానీ లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి శివలింగం పైన కానీ 21 మారేడు దళములు గనక మీరు పెట్టి పూజించి బిల్వాష్టకాన్ని గనక చదివారు అంటే మీకున్నటువంటి ఆర్థిక బాధలన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్య ఎడబాటు ఉన్నటువంటి వారు కానీ లేదా వారి మధ్య సఖ్యత లేనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు అర్ధనారీశ్వర స్తోత్రాన్ని 11 సార్లు జపం చేసుకోవాలి. ఇలా ఈ ఆరుద్ర నక్షత్రం నాడు ఈ పరిహారాలన్నీ కూడా ఆచరించి ప్రదోషకాల సమయంలో శివాలయం వద్దకు వెళ్ళి మీరు 108 సార్లు ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని, ఆ పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకున్నా సరే మీకున్నటువంటి మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి చక్కనైనటువంటి ఆరోగ్యం కూడా కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం ఉన్నటువంటి నవంబర్ 9, 2025 ఈ కార్తీక మాసం నాడు ప్రతి ఒక్కరూ కూడా దగ్గరలో ఉన్నటువంటి శివాలయం వద్దకు వెళ్ళి ఆ స్వామి వారి యొక్క పంచాక్షరి ఓం నమో భగవతే రుద్రాయ. నవంబర్ 9, 2025 మనకి ఆదివారం నాడు కార్తీక మాసం శివుని జన్మ నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రం ఉన్నది. ఈ ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు నాడు ఎవరైతే మహన్యాసపూర్వక రుద్రాభిషేకం జరిపించుకుంటారో వారికి ఉన్నటువంటి ఆర్థిక బాధలన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ గృహంలో పార్వతీ పరమేశ్వరుల యొక్క చిత్రపటము ముందు కానీ లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి శివలింగం పైన కానీ 21 మారేడు దళములు గనక మీరు పెట్టి పూజించి బిల్వాష్టకాన్ని గనక చదివారు అంటే మీకున్నటువంటి ఆర్థిక బాధలన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్య ఎడబాటు ఉన్నటువంటి వారు కానీ లేదా వారి మధ్య సఖ్యత లేనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు అర్ధనారీశ్వర స్తోత్రాన్ని 11 సార్లు జపం చేసుకోవాలి. ఇలా ఈ ఆరుద్ర నక్షత్రం నాడు ఈ పరిహారాలన్నీ కూడా ఆచరించి ప్రదోషకాల సమయంలో శివాలయం వద్దకు వెళ్ళి మీరు 108 సార్లు ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని, ఆ పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకున్నా సరే మీకున్నటువంటి మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి చక్కనైనటువంటి ఆరోగ్యం కూడా కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం ఉన్నటువంటి నవంబర్ 9, 2025 ఈ కార్తీక మాసం నాడు ప్రతి ఒక్కరూ కూడా దగ్గరలో ఉన్నటువంటి శివాలయం వద్దకు వెళ్ళి ఆ స్వామి వారి యొక్క పంచాక్షరి.